నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో dasavataaraaలలో రెండవ అవతారమైనటువంటి kurmavataram గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అవతారం మత్స్య అవతారం గురించి వీడియో చేశాం, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, దాన్ని అక్కడి నుంచి చూడండి. చూడని వారు ఎవరైనా ఉంటే. ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పురాణ గాథలను వినండి, పుణ్యాన్ని పరమార్థాన్ని తెలుసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, పూర్వకాలంలో రాక్షసులకి దేవతలకి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాక్షసులు పైచేయి సాధించారు. devatalu భయపడిపోయి మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. ఓ మహాదేవ తండ్రి శ్రీమన్నారాయణ, ఈ యుద్ధంలో మాది పైచేయి సాధించే విధంగా మమ్మల్ని ఆశీర్వదించండి అని విష్ణుమూర్తిని వేడుకుంటారు. అప్పుడు స్వామి, దేవతలారా, ఇప్పుడు మీకు కాని కాలం దాపురించింది, అంటే ఈ సమయం మీకు అనుకూలమైనది కాదు. కాబట్టి ఇప్పుడు మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే, రాక్షసులతోటి రాజీపడి స్నేహభావంతో ఉంటూ మీరిరువురు కలిసి పాల సముద్రాన్ని చిలకండి. దానిలో నుంచి వచ్చేటటువంటి అమృతాన్ని మీకు నేను అందజేస్తాను. అది తాగిన వారికి అమరత్వం వస్తుంది, మరణం అనేది ఉండదు. amrutam తాగిన వారికి అమరత్వం వస్తుంది, మరణం అనేది ఉండదు. కాబట్టి మీరు వెళ్ళి ఆ పని చేయండి అని చెప్పి దేవతలకు చెప్తాడు. devatalu వెంటనే వెళ్ళిపోయి రాక్షసులతోటి స్నేహభావంతో ఉంటూ స్నేహంగా మెలుగుతారు. తర్వాత దేవతలకి వీళ్ళు devatalu రాక్షసులకి చెప్తారు, మీరు మేము ఇరువురం కలిపి పాలసముద్రాన్ని చిలుకుదాం, అందులో నుంచి amrutam వస్తుంది, అది తాగిన వారికి అమరత్వం వస్తుంది అని చెప్పి చెప్తారు. సరేనని చెప్పి రాక్షసులు ఎంతో సంతోషంతో మాకు అమృతంలో వాటా వస్తుంది, దాన్ని సేవిస్తే అమరత్వం వస్తుంది, మరణం అనేది ఉండదు అని చెప్పి సంతోషంగా ఒప్పుకుంటారు. devatalu రాక్షసులు ఇద్దరు కలిపి paalasamudram దగ్గరికి వెళతారు. అక్కడి నుంచి ఆ పాలసముద్రాన్ని చిలకటానికి mandara పర్వతం దగ్గరికి వెళ్తారు.
ఆ mandara పర్వతం దగ్గర లేపడానికి ప్రయత్నం చేస్తారు, కానీ అది సాధ్యపడదు. వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఈ mandara పర్వతాన్ని paalasamudramlo దించవలసిందిగా గరుత్మంతుని ఆదేశిస్తాడు. స్వామి ఆదేశాను ప్రకారం గరుత్మంతుడు mandara పర్వతాన్ని paalasamudramlo దించుతాడు. తర్వాత చిలకటానికి కవ్వపు తాడుగా సర్పరాజు అయినటువంటి vaasuki దగ్గరికి వెళ్ళి, సర్పరాజా, మీరు మాకు ఒక సహాయం చేయాలి. paalasamudramni చిలికేదానికి మీరు కవ్వపు కవ్వం తాడుగా మీరు మాకు సహాయపడాలని చెప్పేసి ప్రార్థిస్తారు. అప్పుడు సర్పరాజు ఓకే, అలాగే నేను మీకు సహాయపడతానని చెప్తాడు. devatalu రాక్షసులు ఇద్దరు కలిసి paalasamudramni చిలుకుతూ ఉంటారు. అయితే వారికి ఒక ఇబ్బంది వస్తుంది. అదేమిటంటే ఏ ఆధారము లేనందువల్ల పర్వతం కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది నీళ్ళల్లోకి. అప్పుడు మళ్ళా విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. ఇద్దరు ఇరువురు కలిసి విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై, మీరేం దీని గురించి బాధపడవలసిన అవసరం లేదు, నేను తాబేలు రూపం ధరించి ఈ పర్వతాన్ని నా వీపు మీద పెట్టుకొని నేను మోస్తూ ఉంటాను, కిందికి పోకుండా నా వీపు మీద పెట్టుకొని మోస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఈ పర్వతాన్ని paalasamudramni చిలకండి, పర్వతాన్ని ఉపయోగించి paalasamudramni చిలకండి, నేను కిందికి పోకుండా నా వీపు మీద పెట్టుకొని నేను మీకు సహాయపడతాను అని చెప్పి చెప్తాడు. అలా ధరించినటువంటి రూపమే kurmavataram. తాబేలు, తాబేలు అంటే కూర్మం. పర్వతం కిందికి పోకుండా తాబేలు రూపం ధరించి ఆ పర్వతాన్ని తన వీపు మీద పెట్టుకొని దేవతలకి రాక్షసులకి సహాయపడినటువంటి అవతారమే kurmavataram. అలా చిలకటం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదట కాలకూట విషం ఆ పరమేశ్వరుడు తన కంఠంలో దాచుకుంటాడు. కాలకూట విషం వస్తుంది. తర్వాత కామధేనువు వస్తుంది. కామధేనువుని మహర్షులకి ఇస్తారు.
తర్వాత ఐరావతం వస్తుంది, ఇంద్రుడికి ఇస్తారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. లాస్ట్లో అమృత భాండాగారం వస్తుందన్నమాట. అంటే అమృత కలశం. అలా ధరించినటువంటి ఈ విధ ఈ కూర్మావతారంలో పాలసముద్రాన్ని చిలకటానికి ఎత్తినటువంటి రూపమే, ఎత్తినటువంటి అవతారమే కూర్మావతారం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. జై శ్రీరామ్.